ఆరోగ్యము చాలా బాగుంటది. రోగాలు రాకుండా రోగ నిరోధక శక్తిని పెంచే శక్తి ఈ పండ్లలో ఉంటది అన్నమాట. ప్రతి ఒక్క పండులో ఒక రకమైన ఆ ఇప్పుడు మెడిసినల్ వాల్యూ అనుకోవచ్చు. అంటే ఇప్పుడు మనం రోగం వచ్చినాక డాక్టర్ దగ్గర పోయే బదులు ముందే పండ్లు తీసుకున్నాం అనుకోండి, అసలు ఏ రోగాలే రాకుండా ఉంటాయి. అంటే రోగాలు రాకుండా ఉండే శక్తిని మనకు బాడీలో ఎక్కువ చేస్తాయి అన్నట్టు ఈ పండ్లన్నీ. ఒక్కొక్క పండులో ఒక్కొక్క రకమైన న్యూట్రిషన్ వాల్యూ ఉంటుంది. ముఖ్యంగా సీజనల్ fruits. సీజనల్ fruits అంటే కొన్ని పండ్లు ఎండాకాలంలో వస్తాయి, కొన్ని పండ్లు వానాకాలంలో వస్తాయి, కొన్ని పండ్లు చలికాలంలో వస్తాయి. ముఖ్యంగా ఎండాకాలంలో వచ్చే పండు ఏంటిది? మ్యాంగో. మ్యాంగో పండ్లలోనే రారాజు, పండ్లలోనే రారాజు అన్నట్టు మ్యాంగో. అంటే మస్తు స్వీట్నెస్, దాని యొక్క రుచి, రంగు అవి చూడగానే మమ్మల్ని మనల్ని ఆకర్షింపజేస్తాయి. అట్లా ప్రతి ఒక్క పండుకి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటది. ఆ పండ్లు తినడం వల్ల మన బాడీ చాలా మంచి ఆరోగ్యకరంగా ఉంటుంది అన్నమాట. రోగాలు రాకుండా చేస్తారు పండ్లు.
తిరగాలి.
రోగాలు వచ్చినాక బాధపడే వాళ్ళు ముందుగానే రోగాలు రాకుండా ఉండడానికి, హెల్దీగా ఉండడానికి, చర్మము, ఆ గోర్లు, ఇంకా మరియు జుట్టు అన్ని ఆరోగ్యంగా ఉండాలంటే మనం పళ్ళను ఏ సీజన్ లో వచ్చే పళ్ళను ఆ సీజన్ లో తినాలి తప్పకుండా. అంటే ఎప్పటి నుంచో వచ్చే పళ్ళు కాకుండా మన చుట్టూ మన పరిసరాల.
అప్.